ట్రంప్ తన వీర విధేయుడిని లేదా ఒక మూఢ భక్తుడిని, అంటే అదే సెర్గియో గోర్, ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల సెర్గియో గోర్ని మనకి ఇప్పుడు కొత్తగా రాయబారిగా నియమించాడు. రాయబారిగా నియమించడమే కాకుండా ఇప్పుడు ఇతన్ని దక్షిణ మధ్యాసియాకు కూడా ప్రత్యేక దూతగా నియమించాడు. అంటే ఇప్పుడేంటి, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మన దేశంతో సహా అన్ని దేశాల్ని ఒగ్గాటినే పడేశాడు. ఇంతకుముందు కూడా ఇలాంటి పరిస్థితి ఒబామా తీసుకొస్తే అప్పుడు భారత్ గట్టిగా వ్యతిరేకిస్తే అప్పుడు ఆగారు, అది కరెక్ట్ కాదని. అప్పుడు దాంతో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కి సపరేట్గా ఒక రాయబారిని పెట్టారు, మన దేశానికి ఒక రాయబారిని పెట్టారు. ఇప్పుడేమొచ్చేసి సెర్గియో గోర్ ట్రంప్కి వీర విధేయుడు, పైగా దౌత్యంలో ఎటువంటి అనుభవం లేదు. దానికి తోడేమొచ్చేసి ఇప్పుడు దక్షిణానికి అలాగే మధ్యాసియాకి కలిపి ఒక ప్రత్యేక దూతగా నియమించడం అనేది ట్రంప్ కేవలం భారత్ని ఇబ్బందికి గురి చేయడానికి, అంటే పాకిస్తాన్ని భారత్ని ఒకే గాడిని కట్టడానికి ఈ ప్రయత్నాలు తప్ప ఇందులో మరొక ప్రయత్నం ఏమీ కనిపించడం లేదు. ఇది కూడా ఒక ఇగో హర్ట్ అయింది, ట్రంప్కి ఇగో హర్ట్ అవడం వల్ల చేసినటువంటి పని తప్ప ఇందులో ఏమీ కనిపించడం లేదు. పైగా సెర్గియో గోర్ అంటే ట్రంప్కి ఎంత ఇష్టం అంటే శ్వేత సౌధంలో ఉన్నటువంటి, అంటే వైట్ హౌస్లో నాలుగు వేల మంది ఉద్యోగుల్ని ఇతడే నియమించాడంట. నాలుగు వేల మంది ఉద్యోగుల్ని నియమించాడంటే మాటలు కాదు. అంటే ఎంత వీర విధేయుడో ఈ సెర్గియో అంటే ఎంత ఇష్టమో మీరే అర్థం చేసుకోండి.